Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీకు శుభమవునుగాక, ధైర్యము తెచ్చుకోము. దానియేలు పది పంతొమ్మిది. దేవుడు చెప్తున్నాడు. ఫస్ట్ దేవుడు శుభమే పలుకుతాడు, శుభవచనమే పలుకుతాడు. దేవుడు మంచే పలుకుతాడు, మంచి దేవుడు మన దేవుడు. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. హల్లెలూయా. ఈరోజున సమస్యల్లో, ఇబ్బందుల్లో, బంధకాల్లో, ఎటువంటి పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నా సరే ధైర్యం తెచ్చుకోమంటున్నాడు దేవుడు. ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. నిన్ను విడవను ఎడబాయను అన్నటువంటి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. Hallelujah. Thank you Jesus, thank you Jesus. నమ్ముతున్నారా? ఖచ్చితంగా నీకు శుభం కలుగుతుంది. నువ్వు ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు, నిన్ను విడిపిస్తున్నాడు, నిన్ను గొప్ప చేస్తున్నాడు. నమ్మినటువంటి వారు ఈరోజే స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము ఆశ్చర్యము చేసినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావం నీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.